Welcome to news line Telugu. నేను మీ ప్రభాకర్ వేణవంక. ఆర్టీసీ లోగోకు సంబంధించి గతంలో జరిగిన ఓ గందరగోళాన్ని మనం చూసినాం. ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ నుంచి టీజీగా మారిన విషయంలో ఒక కొత్త లోగో సోషల్ మీడియాలో తిరిగింది, టీజీఎస్ఆర్టీసీ అని చెప్పి. ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ లోగో ఉందో యాజ్ it is అదే లోగో పెట్టి జస్ట్ టీజీఎస్ అనేది మార్చేసి ఒక లోగో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది సోషల్ మీడియాలో షేర్ చేసిర్రు, not post చేయడం, షేర్ చేసిర్రు అని చెప్పేసి ఒక ఇద్దరి మీద కేసులు కూడా పెట్టారు. పెద్ద రచ్చ నడిచింది ఆ మధ్యకాలంలో. వాళ్ళని అరెస్ట్ చేయాలని కూడా చూసిర్రు, బట్ వాళ్ళు కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నారు. ఆ ఇష్యూ నడుస్తూ ఉన్నది. ఆర్టీసీ లోగోని కొందరు తప్పుడుగా తయారు చేసి అదొక ఫేక్ లోగో తయారు చేసి తిప్పిరని చెప్పేసి అప్పుడు లొల్లి నడిచింది. బట్ ఇదే ఆర్టీసీ నిన్న కొన్ని ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తుంది. ఆర్టీసీలో దాదాపు 3035 ఉద్యోగ కొలువులకు సంబంధించి భర్తీకి సంబంధించి ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్లో ఏదైతే మీడియా ఉందో ఆ మీడియా వాడిందంత లోగో ఇదే లోగో. ఏ లోగో అయితే ఆ రోజు ఆర్టీసీ అధికారులు కేసు పెట్టిర్రో ఒక ఇద్దరి మీద, కొనతం దిలీప్, హరీష్ రెడ్డి అని ఇద్దరు బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళ మీద ఒక ఫేక్ లోగో తయారు చేసి సర్క్యులేట్ చేస్తున్నారు అని చెప్పేసి ఆర్టీసీ అధికారులు కేసు పెట్టిర్రు. ఆ కేసు ఆ పెట్టిన లోగో ఏదైతుందో ఇదే లోగో. ఏదైతే ఇప్పుడు మీడియా సంస్థలన్నీ ప్రధానంగా ప్రచురించినాయో ఇదే లోగో. ఇప్పుడు ఇది వేసింది ఎవరు? ఆంధ్రజ్యోతి. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పు చేతల్లో ఉన్నటువంటి మీడియా ఉందో వన్ ఆఫ్ the ఆ బకెట్లో ఉన్నటువంటి వన్ ఆఫ్ the media ఇది. వాళ్ళు ఇదే లోగోని పెట్టి ఈ వార్త పబ్లిష్ చేసిర్రు. ఇవాళ ఏదైతే ఫేక్ లోగో అని కేసులు పెట్టిరో ఆ లోగోతోటి వీళ్ళు పబ్లిష్ చేసిర్రు. వీళ్ళు ఒక్కరే కాదు, ఇంకా చూపిస్తా. ఇగో బిగ్ టీవీ అదే లోగో, ఇది అదే లోగో. ఏదైతే ఆ రోజు కేసు పెట్టిర్రో అదే లోగో ఇది. ఇది ఎవరిది? బిగ్ టీవీ రేవంత్ రెడ్డి గారిది, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీది. చోటా న్యూస్ అంట, ఇది కూడా వాళ్ళ ఆస్థాన, అది అంటే ఉమ్మడి రాష్ట్రాల్లో వాళ్ళ ఆస్థాన సంస్థ. ఇది కూడా అదే లోగో. ఆ రోజు ఏదైతే కేసులకు కారణమైందో అదే లోగో. వీళ్ళు కూడా అదే వేసిర్రు. ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి, 3035 పోస్టులు భర్తీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం ఆదేశం. Same logo.
ఇగో ఆంధ్రజ్యోతి వేసిన వార్త ఇది. ఇగో ఆ రోజు కూడా ఇదే బిగ్ టీవీ, ఇది కాంగ్రెస్ సోషల్ మీడియా, ఎన్టీవీ, ఆ రోజు కూడా వీళ్ళు ఇదే లోగో పెట్టేస్తే, వీళ్ళు ఇదే లోగో పెట్టేసారు ఆ రోజు. ఇప్పుడు మనం ఏదైతే ఇక్కడ చూసినామో లోగో, ఈ లోగోనే పెట్టి ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు వేసిర్రు, కాంగ్రెస్ సోషల్ మీడియా వేసింది, కాంగ్రెస్ వాళ్ళ అధికారిక ఛానల్ వేస్తుంది, ఇంకొక అధికారిక ఛానల్ వేస్తుంది. ఎవరిని ఏమన్నారు, వీళ్ళు సోషల్ మీడియాలో పెడతారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఉన్న అన్ని మీడియా సంస్థలు దానికి సంబంధించిన లోగోలు సోషల్ మీడియాలో పెడతాయి, వెబ్సైట్లలో పెడతాయి, తెల్లవారి వెలుగులో కావచ్చు, ఆంధ్రజ్యోతిలో కావచ్చు, మిగతా ఛానల్లో పేపర్లలో కూడా ఈ లోగో పబ్లిష్ అవుతుంది. బట్ ఎవరి మీద చర్యలు ఉండవు. కేవలం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళిద్దరూ ఆ లోగోని షేర్ చేసిర్రు, సోషల్ మీడియాలో షేర్ చేసి తెలంగాణ అస్తిత్వం అనేది లేకుండా చేసిర్రు. ఇందులో పాత లోగోకి కొత్త లోగోకి ఎంత డిఫరెన్స్ ఉంది, ఇందులో చార్మినార్ ఉంది, కాకతీయ కళాతోరణం ఉంది, ఈ యొక్క గ్రీనరీ ఇదంతా ఒక అద్భుతంగా ఉన్నది. దాన్ని మొత్తం దాని ఆత్మను చంపేసి ఇట్లా పెట్టిర్రు, తెలంగాణ అస్తిత్వం లేకుండా అని చెప్పేసి వాళ్ళు తమ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో పెట్టి ఈ లోగోని జోడించిర్రు. దానికి వీళ్ళ మీద టీఆర్ఎస్ వాళ్ళ మీద కేసులు పెట్టారు. బట్ ఈ మూడు మీడియా, ఈ social media, Congress social media కావచ్చు, కాంగ్రెస్ ఆధ్వర్యంలో నడుస్తున్న రెండు ఛానళ్ళు కావచ్చు, వీళ్ళ మీద ఆ రోజు కేసులు పెట్టలేదు. బట్ ఇప్పుడు మళ్ళీ ఇదే లోగోను వాడుకుంటా వాళ్ళ అధికారిక మీడియా, వాళ్ళ చెప్పు చేతల్లో ఉన్నటువంటి మీడియా వార్తలు రాస్తున్నది. మరి ఇప్పుడు ఎవరి మీద కేసు పెడతారు? అదే ఇది ఎవరి మీద కేసులు పెడతారు? ఇది కొంతం దీని ఆయన ఆ రోజు రాసింది ఇది, నా మీద కేసు పెట్టారు, ఇట్లా చేసిర్రు, పోస్ట్ పెట్టినందుకు నా మీద ఇట్లా చేసిర్రు అని చెప్పేసి ఆయన రాసిన పోస్ట్ ఇది. ఇది వీళ్ళు ఇప్పుడు కొత్తగా పెట్టినటువంటి లోగో. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతున్నది, వాళ్ళ అనుకూలంగా ఉండే మీడియా, వాళ్ళ మీడియా దేన్నైనా ఎలాగైనా వాడుకోవచ్చు. కానీ వేరే వాళ్ళు దాన్ని పబ్లిష్ చేస్తే మేము కేసులు పెడతాం, అది ఫేక్ అని చెప్పేసి కేసులు పెడతాం. కానీ కామెడీ ఏంటంటే ఆ రోజు అది ఎక్కడి నుంచి వచ్చింది? మినిస్టర్ పొన్నం ప్రభాకర్ ఎవరైతే ఆ శాఖకు మంత్రి ఉన్నారో ఆ శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి గ్రూప్లో వాళ్ళ పిఆర్ఓ పంపించిన ఫోటో అది. ఎప్పుడైతే ఇష్యూ అయిందో ఆయన ఇందులో డిలీట్ చేసిండు. ఆ గ్రూప్లో ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులు దాని స్క్రీన్ షాట్ తీసి పెట్టిన ఇది ఇది ఆ గ్రూప్.
Minister Ponnam Prabhakar state media group అది. ఈ గ్రూప్లో వచ్చిన లోగోని పోస్ట్ చేసిరనే కారణంతో కొణతం దిలీప్ అనే వ్యక్తి కావచ్చు, హరీష్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తుల మీద ఆ రోజు కేసు పెట్టారు. మరి ఇప్పుడు ఆ రోజు వాళ్ళ అధికార మీడియా మీద కేసులు పెట్టలేదు, ఈరోజు కూడా వాళ్ళు బాజాప్తా అదే లోగోని పెట్టి ప్రచారం చేసుకుంటున్నారు. మరి ఎందుకు అంటే జస్ట్ మీరు ఎవరైనా క్వశ్చన్ చేస్తే మేము కేసులు పెడతామని బెదిరించడానికా? దేనికోసం ఈ ఈ RTC logo విషయంలో జరిగిన తతంగం దేన్ని మేము ఏమని అర్థం చేసుకోవాలా? ఎందుకు ఇట్లా జరుగుతున్నది? ఒకవేళ నిజంగానే ఆ లోగో ఫేక్ అయితే అందరికంటే ముందు ప్రచురించిన వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా. ఈ ముగ్గురు వ్యక్తులు, ఈ రెండు మీడియా సంస్థలు, సోషల్ మీడియా వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఫస్ట్ చర్యలు తీసుకోవాలి. కానీ తీసుకోలేదు. వీళ్ళు పోస్ట్ చేసిన తర్వాత చాలా గంటల తర్వాత పోస్ట్ చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాబట్టి, అంటే అపోజిషన్ కాబట్టి అపోజిషన్ వాళ్ళ మీద అయితే కేసులు పెడతాం, వేరే వాళ్ళు మా చెప్పు చేతుల్లో ఉండే వాళ్ళు మా మీడియా అయితే మేము కేసులు పెట్టామనే దాన్ని దీని ద్వారా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సరే, మీ బెదిరింపులు అట్లా పెడితే ఇది ఫేక్ లోగో అయినప్పుడు ఎవరు చేసినా తప్పే కదా. అది ఫేక్ లోగో, మేము అసలు లోగోనే రిలీజ్ చేయలేదు అధికారికంగా అన్నప్పుడు, ఎవరు పెట్టినా అది ఫేక్ అన్నప్పుడు అది చట్టవిరుద్ధమే అవుతుంది. చట్టవిరుద్ధం అయినప్పుడు అందరి మీద చర్యలు తీసుకోవాలి. కానీ సెలెక్టివ్గా కొందరినే తీసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టడం దాన్ని ఎట్లా చూడాలా? ఎందుకు ఇట్లా సెలెక్టివ్ కేసులు పెట్టడం దేనికి నిదర్శనం ఇది? అంటే రాష్ట్రంలో ఒక నిర్బంధ పాలన జరుగుతుంది అని మీకు మీరే ప్రచారం చేసుకోవడానికి ఇట్లా చేస్తున్నారా? లేకపోతే అట్లా ప్రచారం చేసి ఎవడు కూడా బయటికి రావద్దు, మాట్లాడొద్దు, మాట్లాడితే కేసులు అవుతాయి అంటే వాళ్ళ టీంలో ఉంటే ఏం చేసినా కేసులు అవ్వవు, అపోజిషన్లో ఉంటే మాత్రం ఏం మాట్లాడినా పోస్టులు పెట్టినా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కేసులు అవుతాయి అనేది దీని ద్వారా మీరు చెప్పాలనుకున్నారా? మీరు నిజంగానే RTC logo తయారు చేయకుంటే ఈ గ్రూప్లో ఎందుకు వస్తుంది? మినిస్టర్ గారి గ్రూప్లోనే వాళ్ళ పిఆర్ఓనే పెట్టింది. మీరు నిజంగానే లోగో చేయలేదు, మీరు ఆ లోగో మీరు వదిలింది కాదు, ఎవరో తయారు చేసిర్రు. అట్లాంటప్పుడు మినిస్టర్ గారి గ్రూప్లో ఎట్లా వస్తుంది? దాని మీద క్లారిటీ ఇవ్వాలిగా, మేము పెట్టలేదు అని చెప్పేసి. ఆ తర్వాత కూడా మంత్రి గారు ఒక పోస్ట్ పెడతారు అందులో, ఇప్పుడు ఎవరు దాన్ని బయటికి షేర్ చేయకండి, నేను చెప్పినప్పుడు చేయండి అని చెప్పేసి కూడా ఇంకొకటి ఉంటుంది తర్వాత. అంటే వాళ్ళే తయారు చేస్తారు, వాళ్ళే బయటకు వదులుతారు. సో దాని మీద కొంచెం వ్యతిరేకంగా వచ్చేసరికి వాళ్ళ వాళ్ళని పక్కకు పెట్టేసి మిగతా వాళ్ళ మీద కేసులు పెడతారు. అంటే ఒక నిర్బంధం నడుస్తున్నది రాష్ట్రంలో, మేము నిర్బంధంగా పాలిస్తాము, ఎమర్జెన్సీలో అయితే ఎట్లా పాలన జరిగిందో మా పాలన అట్లే ఉంటుంది అని మీకు మీరే చెప్పుకుంటున్నారు అన్నట్టు దీని ద్వారా.
అప్పుడు వీళ్ళు వేసింది తప్పు అయితే, జస్ట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిందే తప్పు అయితే, ఇప్పుడు అన్ని మీడియా సంస్థలు వాడేస్తున్నాయి కదా. ఇప్పుడు పబ్లిక్గా పేపర్లో ప్రింట్ అయింది ఇది. సోషల్ మీడియాలో పోస్ట్ అయితే డిలీట్ చేస్తే పోతుంది కావచ్చు, బట్ ఇది ఒక పేపర్లో ఎడిషన్లో ప్రింట్ అయింది. ఈ రోజే కాదు, మీరు ఏ రోజైతే ఆ లోగో ఇచ్చి బయటికి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయిందో ఆ రోజు, ఆ మరుసటి రోజు కూడా పేపర్లలో పబ్లిష్ అయింది. మీ అధికారిక పేపర్లలోనే పబ్లిష్ అయింది. ఆ రోజు ఎవరి మీద చర్యలు తీసుకోలేదు, కేవలం ఒక ఇద్దరు వ్యక్తుల మీద పెట్టారు కేసులు. ఇప్పుడు కూడా సేమ్, ఇప్పటి వరకు వీళ్ళ మీద ఏం చర్యలు లేవు. అంటే ఇదే అధికారిక లోగో అంతే, అదే అనుకోవాలి. ఇప్పుడు ఇది అధికారిక లోగో నిజంగానే తయారు చేసిర్రు. ఏపీఎస్ఆర్టీసీ లోగోని తీసుకొని చిన్న చిన్న మార్పులు చేసి ఆ ఏపీఎస్ ప్లేస్లో టీజీఎస్ పెట్టేసిర్రు, బయటికి వదిలేరు. దాని మీద వ్యతిరేకత వచ్చేసరికి ఇది తప్పు, ఇది ఫేక్ లోగో, ఇగో పలానా వాళ్ళే రిలీజ్ చేసిర్రు అని చెప్పేసి మీరు వాళ్ళ మీద కేసులు పెట్టారు. అంతే, 100% అదే అనుకోవాలి. ఇప్పుడు మీరు చేసింది అదే. సో ఇప్పుడు వీళ్ళ మీద ఎట్లాంటి కేసులు ఉండవు, మిగతా వాళ్ళ మీద ఎట్లుంటాయి? దీన్ని ఎట్లా చేయాలా, ఎట్లా మీరు దీన్ని ఎట్లా జస్టిఫై చేసుకుంటారు? తప్పు చేస్తే ఎవరైనా తప్పు చేసినట్టే కదా. ఫేక్ లోగో పెడితే ఎవరైనా తప్పే కదా. తప్పు అయినప్పుడు తప్పు చేసిన అందరి మీద చర్యలు తీసుకోవాలి. కానీ మీరు సెలెక్టివ్గా ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులనే తీసుకొని, అపోజిషన్లో ఉన్న వాళ్ళనే తీసుకొని, మీ చెప్పు చేతిలో ఉన్నటువంటి మీడియాకు ఇట్లా వదిలేసి ఇట్లా వాళ్ళు అప్పుడు వాడతారు. ఇవేవైతున్నాయో ఆ రోజు లోగో రిలీజ్ అయిన రోజు వీళ్ళు పెడతారు, వీళ్ళ మీద చర్యలు ఉండవు. ఇప్పుడు వాడతారు, ఇప్పుడు చర్యలు ఉండవు. బట్ మిగతా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. మిగతా వ్యక్తులు అయితే ఎవరైతే ఉంటారో, ఈ పోస్ట్ చేసిన వాళ్ళు, మీ టార్గెట్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అపోజిషన్లో ఉన్న వాళ్ళు, వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకుంటారు, కేసులు పెడతారు, కోర్టుల చుట్టూ తిప్పుతారు. అంటే రాష్ట్రంలో ఎవరు కూడా క్వశ్చన్ చేయొద్దు, క్వశ్చన్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం మేము, కేసులు పెడతామని చెప్పేసి మీరే చెప్తున్నారు. అంటే ఎమర్జెన్సీలో ఉన్నటువంటి రోజులను మీరు మళ్ళీ గుర్తు చేస్తున్నారు అన్నట్టు. మా దాంట్లో ఇట్లనే ఉంటుంది, మా పాలన, మేము ప్రజాపాలన అన్నాం కదా, ప్రజాపాలన ఇట్లనే ఉంటుంది అని చెప్పేసి మీకు మీరే చెప్పుకుంటున్నాడు తప్ప దీన్ని బట్టి స్పష్టమవుతున్నది అదే. మీ వైపు ఉంటే ఏం చేసినా కరెక్ట్, మీ వైపు లేకుండా తుమ్మినా తప్పే, దగ్గినా తప్పే, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా తప్పే, ఏం చేసినా తప్పే. మీ వైపు లేకుంటే కేసులు పెడతారు, లేకుంటే భౌతిక దాడులు చేస్తారు. సో ఈ విషయం దీని ద్వారా క్లియర్ కట్ అర్థమైపోతున్నది.
అయితే కాంగ్రెస్లో ఉండాలి అధికార పక్షంలో, లేదు అంటే జైల్లో ఉండాలి, లేదు అంటే తనులు తిని హాస్పిటల్లో ఉండాలి. ఇది మాత్రం దీని ద్వారా క్లియర్ కట్గా అర్థమవుతున్నది. ఆ రోజు కూడా సెలెక్టివ్గా కొందరు పర్సన్స్నే తీసుకొని కేసులు పెట్టడం, మిగతా ఏదైతే మీ అనుకూలంగా ఉన్న మీడియాలో వాళ్ళని పట్టించుకోకపోవడం, వాళ్ళు అందరు ముందు పెట్టిన వాళ్ళని కూడా ఏ మాత్రం ప్రశ్నించకపోవడం, ఇప్పుడు కూడా అదే జరుగుతున్నది. వాళ్ళు అధికారికంగా వాడేస్తున్నారు లోగో. మరి మీరు లోగోనే అయ్యినప్పుడు ఇంకెందుకు ఉన్నది, బయట ఎందుకు తిరుగుతున్నది ఇది? మీరు సోషల్ మీడియాలో కూడా మొత్తం డిలీట్ చేయించాలి కదా. ఇది మీరు ఇచ్చిన అఫీషియల్ లోగో కానప్పుడు కంప్లీట్గా సోషల్ మీడియా నుంచి కూడా డిలీట్ చేయించాలి కదా. సైబర్ క్రైమ్ వాళ్ళకి ఫిర్యాదు చేయాలి, సైబర్ క్రైమ్ వాళ్ళతో చెప్పేసి దాన్ని కంప్లీట్గా ఎక్కడ సర్వర్లలో ఎక్కడ కూడా లేకుండా డిలీట్ చేయించాలి. ఎందుకు చేయించలేదు అంటే 100% ఇది మీరు ఇచ్చిన లోగోనే, మీరే తయారు చేయించారు, మీరే బయటకు వదిలేరు. వ్యతిరేకత వచ్చేసరికి క్వశ్చన్ చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. సో ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీరే లీకులు ఇవ్వడం, బెదిరించడం, కేసులు పెట్టడం, ప్రజలను అణిచేయాలని చూసుకోవడం, ఇది ఎప్పటికి కూడా మీకు మంచిది కాదు. ఎందుకంటే ప్రజలు ఏదో ఒక రోజు తిరగబడతారు. తిరగబడ్డ రోజు చాలా తీవ్రంగా ఉంటాయి పరిణామాలు. ఇట్లా సిల్లీ సిల్లీ థింగ్స్ చేసి ఏదో ఒకటి అట్లా వదిలేసి ఏమంటారు ఎరేసినట్టు వేసి లాగి లోపటేద్దాం అనుకుంటే జనాలు కూడా కాస్త తెలివికి వచ్చిండ్రు కదా. మరి ఇట్లాంటి సిల్లీ సిల్లీ థింగ్స్ తోటి వాళ్ళని ఏదో చేయాలనుకోవడం కరెక్ట్ కాదు. ఇది ఇట్లాంటి టాక్టిక్స్ బంద్ చేయండి. ఇప్పటికైనా అఫీషియల్ లోగో ఏది ఆర్టీసీది, టీజీఎస్ ఆర్టీసీ అఫీషియల్ లోగో ఏదో రిలీజ్ చేయండి. ఇది అఫీషియల్ లోగో, ఇది అన్అఫీషియల్ లోగో, ఒక క్లారిటీ ఇవ్వండి. ఇది మేము ఇచ్చింది కాదు అని చెప్పారు, మీ మినిస్టర్ గ్రూప్లో వచ్చినా మేము ఇచ్చింది కాదు అని చెప్పి కేసులు పెట్టిర్రు. ఓకే, అది కానప్పుడు మరి ఇంకొకటి ఉండాలి కదా, ఏది అది? మిగతా సంస్థలన్నీ లోగోలు మార్చుకున్నాయి, ఎస్పీడీసీఎల్ కావచ్చు, ఎన్పీడీసీఎల్ కావచ్చు, ఇట్లా మిగతా సంస్థలన్నీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలు వాటి లోగోలు మార్చుకున్నాయి. టీజీఎస్ అని పెట్టేసి, టీజీ అని పెట్టేసి లోగో మార్చుకుంటున్నాయి. మరి మీరు కూడా టీజీఎస్ ఆర్టీసీ అని పేరు మార్చుకున్నప్పుడు మీకు కూడా ఏదో కొత్త లోగో తయారు చేసి ఉంటారు కదా, మరి అది ఎందుకు ఇయ్యరు బయటికి? ఇంకా ఎందుకు ఇప్పటికీ దాన్నే పెట్టేసి ఆ ఫేక్ లోగోనే బయట సర్క్యులేట్ అవుతుంది? అంటే 100% ఇది మీరు తయారు చేసిన లోగోనే, కాకపోతే రాజకీయాలు దాన్ని రివర్స్ అయ్యేసరికి రాజకీయాల కోసం వాడుకున్నారు అంతే. కాబట్టి ఇట్లాంటివి బంద్ చేయండి. ఇట్లాంటి చిల్లర పనులు బంద్ చేస్తే కొద్దిగా ప్రజల్లో మీ మీద గౌరవం పెరుగుతుంది. ముఖ్యంగా సంస్థ మీద, ఆర్టీసీ సంస్థ మీద, అక్కడ ఎవరైతే ఎండీగా ఉన్నారో సజ్జనార్ గారు, వాళ్ళ మీద ఆయనకు చాలా గౌరవం ఉంది సమాజంలో. ఆయన పోలీసుగా ఉన్నప్పుడు చేసిన పనులకు ఆయన మీద చాలా ప్రజలకు చాలా గౌరవం ఉన్నది. ఆ గౌరవం ఏదైతే ఉందో ఇప్పుడు ఈ 6 నెలలలో క్రమక్రమంగా పోగొట్టుకుంటున్నారు, పోగొట్టుకోవాల్సి వస్తున్నది పాపం ఆయన. మరి అది ఎవరి తీరు వల్ల అవుతున్నదో ఏం జరుగుతున్నదో కానీ ఆయన ఆ గౌరవాన్ని కోల్పోవాల్సి వస్తున్నది. కాబట్టి ఇట్లాంటి పనులు చేయకండి, ఉన్న మంచి పేరును చెడగొట్టుకోకండి. Thank you మిత్రులారా.